ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు నమస్కారాలు. ముఖ్యంగా గత 4-5 రోజుల నుండి ఆదోని నియోజకవర్గంలో డానాపురం గ్రామంలో జరిగినటువంటి పార్థసారథి MLA గారు పర్యటనలో జరిగినటువంటి సంఘటనపై చాలా రకాలుగా కొన్ని సంఘటనలు జరిగాయి ఆదోనిలో. దాని దృష్ట్యా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు మీడియా ముఖాంతరం ఆదోని నియోజక ప్రజలకే కాకుండా, దళిత ప్రజలకే కాకుండా యావత్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళితుడికి అర్థమయ్యేలా ఆయన క్షమాపణ చెప్పారు. చెప్పిన తర్వాత శాసనసభ్యులు అంటే మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు, వైసీపీ MLA, మాజీ MLA గారు, పార్థసారథి గారు, కృష్ణమ్మ గారు ఎస్సీ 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 అన్నారని చెప్పేసి మీడియా ముఖాంతరం ఆయన కూడా ఆ వర్డ్ని యూజ్ చేసి మళ్ళీ ఎస్సీలు కించపరిచేలా మాట్లాడడం, మీడియా ముఖాంతరం మాట్లాడడం యావత్ ప్రజానికానికి అర్థమైంది. ఆదోని నియోజకవర్గంలో అయితే కొద్ది వరకు ఆ సమస్య మీద అందరికీ ఆ క్లారిటీ వచ్చింది. కానీ దాన్ని మళ్ళీ ఈరోజు పార్థసారథి గారిపై, MLA గారి పైన కేసు పెట్టాలనే ఒక చిన్న ఆలోచనతో ఆదోని టూ టౌన్ పట్టణంలో టూ టౌన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే గత 5 సంవత్సరాలు మీరు చేసింది కక్షపూరిత రాజకీయమే, మళ్ళీ ఈరోజు కూడా కక్షపూరిత రాజకీయం అని క్లుప్తంగా మీరు మీకు మీరే ముద్రిక వేసుకున్నారన్నమాట. అంటే ఎక్కడికి వెళ్తుంది? ఒక మాకున్నటువంటి హక్కుల్లో భాగంగా డాక్టర్ పార్థసారథి గారు ఆదోని నియోజకవర్గంలో bjp ఎన్డీఏ కూటమిలో MLA అయ్యాడు. ఆయన ఎవరు? ఆయన కమ్మనా, ఆయన రెడ్డినా, ఆయన కాపునా, లేకపోతే ఏదైనా బ్రాహ్మణ వర్గానికి చెందినవాడనా? ఆయన కూడా అట్టడుగు కులానికి చెందినవాడే, బీసీ వాల్మీకి. అంటే వాల్మీకులు ఇక్కడ MLA కావడం ఇష్టం లేదా? ఎస్సీలని అన్నారని చెప్పేసి వాల్మీకి అంటే పార్థసారథి వాల్మీకి ఎస్సీలు అన్నారని చెప్పేసి దీన్ని పెద్ద భూతద్దం పెట్టి చూస్తారా? క్షమాపణ చెప్పారండి, క్షమాపణ ఆల్రెడీ చెప్పేశారు. దానికి పరిణామాలు కూడా ఎవరికి ఏం కావాలో అవి వెళ్ళిపోయాయి. మళ్ళీ ఇంకా సమయం ఉంది. ఆ క్షమాపణ సరిపోలేదా? దాన్ని వేరే రూపంగా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు డాక్టర్ పార్థసారథి MLA గారు. ఎస్సీలకు క్షమాపణ చెబితే యావత్తు భారతదేశంలో ఇలా చెప్పాలనే విధంగా ఆయన ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాడు. పార్థసారథి గారు ఆషామాషిగా తప్పు చేయడం అనేది ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలిసి ఓట్లేసి గెలిపించారు. మళ్ళీ ఈరోజు మీరు మళ్ళీ ఇంకో తప్పు చేసి చూపించుకున్నారు. దానికి పరిణామాలు వేరే ఉంటాయి. దీన్ని ఇంతటితో వదిలేస్తే బాగుంటుంది. ఎక్కువ మళ్ళీ సాగు తీసుకుంటూ పోతే మీకుండే గౌరవాన్ని కూడా మీరు మీ చేజేతుల దాన్ని దిగజార్చుకున్న వాళ్ళు అవుతారని నేను మీడియా ముఖాంతరంగా తెలియజేసుకుంటున్నాను.